హాయ్ బ్రో, మీ పేరేంటి?
నా పేరు రఘు అన్న.
రఘు. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఎవరేం చేసుకున్నా సరే సార్ జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు. అది ఎందుకంటే ఆయనకి గట్టి పట్టుంది, మంచి మంచి చేస్తున్నాడు కాబట్టి జనాభాకి.
ఎందుకని?
అది చాలా వరకు లబ్ధి పొందినారు ఆయన వల్ల.
అంటే
అది లబ్ధి పొందిన వాళ్ళు చాలా వరకు ఉన్నారు కాబట్టి చెప్పుకోవట్లే బయటికి.
జగన్ వచ్చిన తర్వాత
అది
జగన్ వచ్చిన తర్వాత పనులు లేవని చెప్తున్నారు మరి.
అన్ని ఉత్తమ మాటలు అన్ని అనకూడదు, అలా రూమర్స్ కల్పిస్తున్నారు, నీకేం లే. నేను ఆయన ద్వారా లబ్ధి పొందాను, నాలా చాలా మంది లబ్ధి పొందున్నారు, నాకు కూడా తెలుసు. అది ఆయన ఉప్పు తిని కూడా తిన్నదని చెప్పకూడదు. అది
ఈసారి మళ్ళీ జగనే వస్తారంటారా?
రాకపోతే ఈ సైడ్ ఒక పక్క మీసం తీసి గుండు కొట్టుకుని తిరగతా, ఇదే పందెం. అది
ఎందుకని మీ జగన్ అంటే అంత పిచ్చి?
అనా అనా తిరిగింది ఎన్ని వేల కిలోమీటర్లు అన్న జగన్ అని తిరిగిందా? 3000 చిల్లర దిగాడు. ఆయన మగాడు, నడిచాడు ఎండలో. ఆయన అసలు ఆయన ఎటువంటి కలర్ అయినా తగ్గిపోయాడు మనిషి. ఆ విధంగా నడిచి నడిచి కలర్ పోయాడు. మొన్న ఆయన వచ్చాడు, ఆయన పేరు నారా లోకేష్ గారు వచ్చారు. ఎట్టున్న వైట్ మనిషి అట్టే ఉన్నాడు, పాదయాత్ర చేశాడు. ఎట్టున్న మనిషి అట్టే ఉన్నాడు, ఒక్క కలర్ చేంజ్ లేదు, ఏం లేదు. నీట్ గా పిండి బొమ్మ మాదిరి వచ్చి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాడు. మా జగన్ అట్టు కాదు, బ్రహ్మాండంగా పాదయాత్ర చేశాడు, అందరి మంచి మనోభావాలు పొందాడు, గెలిచాడు మగవాడు మాదిరిగా. ఈసారి 175 175 రాకపోయినా సరే 120, 135, 140 ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా జగనే ముఖ్యమంత్రి అవుతాడు.
మీ ఇంట్లో జగన్ గారి పథకాలు అందినాయా?
అందే అన్న లబ్ధి పొందాం గారు చెప్తున్నా, ఎందుకు చెప్తామన్నా?
ఏం పొందారు?
మా అమ్మకి దాన్ని ఏమంటారన్నా, చేయూత వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది, మా తమ్ముడికి ఇంటి స్థలం ఒకటి వచ్చింది. లబ్ధి చాలా మంది పొందారు. పొందిన వాళ్ళు ఇప్పుడు అన్న ఎవరి అభిమానం వాళ్ళకి ఉంటదన్న. నాకు జగన్ అంటే అభిమానం, ఒకరికి చంద్రబాబు అంటే అభిమానం, అట్టుంటది అంతే. లబ్ధి పొంది పొందలేని చెప్పకూడదు, అది ఉప్పు తిని తినలేదని చెప్పకూడదు. అది ఖచ్చితంగా జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు, ఇది పక్కా. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, రిపీట్ చెప్తున్నా, ఈ పక్క మెసేజ్ గుండు కొట్టి తిరుగుతా జగన్ గారు రాకపోతే దేవుడాశి చెప్తున్నాను, ఖచ్చితంగా అదే జరగద్ది.
ఓకే
అది.
ఓకే, సరే.
Please subscribe Dot News.